తులారాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంటుంది. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. శుభ కార్యక్రమం లోపట పాల్గొంటారు. నూతన పెట్టుబడులు పెట్టే అవకాశం మీ ముందుకు వస్తుంది. అవి లాభాన్ని తెచ్చిపెడతాయి. నూతన వాహనాలకు లేదా ఇంటి లోపల వస్తువులు కొనేటందుకు ప్రయత్నాలు కొనసాగుతాయి. విద్యార్థులకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. తులారాశి వారు ఈరోజు శివునికి పంచామృతాలు సమర్పించడం చాలా మంచి శుభయోగాన్ని మీకు కలగజేస్తుంది. శివాలయాన్ని సందర్శించండి, మీకు మేలు జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ధనపరంగా ఆదాయం పెరుగుతుంది. ఇంటి లోపట కొంత ఒత్తిడి ఉంటుంది. మిత్రుల సహకారము లభిస్తాయి. వ్యాపార రంగం లోపట కొంత లాభాన్ని పొందుతారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా మీరు ఆశించిన దానికంటే తక్కువ ధనం రావడం వలన కొంత నిరుత్సాహంగా ఉంటారు. వృశ్చిక రాశి వారు ఈరోజు శివారాధన చేయండి. మీకు మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. శుభవార్తను వింటారు. మీ పనులు ముందుకు వెళ్తాయి. బంధువుల నుండి సహకారం ఉంటుంది. కానీ మిత్రులతోని జాగ్రత్తగా వ్యవహరించండి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తే జాగ్రత్తలు పాటించాలి. ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే మీ సొంత ఆలోచనలు మాత్రమే మీకు మేలు చేస్తాయి. ఇతరుల సలహాలు సూచనలు పాటించకండి. మీ సొంత నిర్ణయాలే అమలు చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ఈరోజు ధనస్సు రాశి వారు శివునికి ఆవు పాలను సమర్పించి నమస్కరించడం ఉత్తమం.